Hi viewers, Kumari aunty Kumari aunty అనే పేరుతో ఆమె ప్రసిద్ధి చెందిందని చెప్తున్నా నేను, ఆంటీ అనటం కాదు. ఈమె నిన్న ఆంధ్రప్రదేశ్లో గుడివాడలో ఆమె పుట్టినటువంటి ఊరిలో వీళ్ళు ప్రచారం చేసుకొని వచ్చింది. ఎవరి కోసం ప్రచారం చేసింది? వెనిగండ్ల రాము. ఎవరు ఇతను? ఎన్ఆర్ఐ. మహర్షి సినిమాలో ఎలాగైతే మహేష్ బాబు తన ఊరికి ఏదైనా చేద్దామని చెప్పేసి ఎలాగైతే వస్తాడో అలా ఈ వెనిగండ్ల రాము కూడా వచ్చాడు. కాబట్టి మీరు ఇక్కడ ఆలోచించాల్సింది, చూడాల్సింది, డబ్బు సంపాదించుకున్న ఊరిని బాగు చేద్దామనుకుని వచ్చిన్నాడు. పదిహేను సంవత్సరాలుగా ఈ గుడివాడ ఒకలాగే ఉంది తప్ప డెవలప్మెంట్ లేదు. పదిహేను సంవత్సరాలుగా ఉన్నది ఇక్కడ ఎమ్మెల్యే కొడాలి నాని. సో కొడాలి నానిని ఓడించడని చెప్పేసి ఆమె అడిగింది. టీడీపీ గుర్తుకు ఓటేమని అడిగింది. అదేవిధంగా మచిలీపట్నం కాన్స్టిట్యున్సీ కింద వచ్చింది కాబట్టి లోక్సభ కింద, then Balashowry Janasena symbol, అతను గెలిపించండి అంది. ఈమె వచ్చేసి పొట్టకూటి కోసం హైదరాబాద్ వచ్చి ఫుడ్ సెంటర్ పెట్టుకొని నడిపించుకుంటా ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వచ్చి తన ఊరు బాగుపడాలని తనకున్నటువంటి ఆ కొద్దిపాటి ఫేమస్ ఇది ఏదైతే ఉన్నదో దాంతో జనాల్ని అట్రాక్ట్ చేయొచ్చని తన ఊరి కోసం నించున్న అభ్యర్థులకు ఎవరు ఏంటని చెక్ చేసుకొని వీళ్ళ కోసం మనం ప్రచారం చేయొచ్చు, మన సొంతూరు బాగుపడింది కాబట్టి ప్రజలు కూడా బాగుపడతారు కాబట్టి అంటే ప్రచారం చేసింది. గుడ్, బాగుంది. Then YCP తరఫున ఒక ఆమె ప్రచారం చేస్తా ఉంది, యాంకర్ శ్యామల. ఎవరు అసలు ఈమె? ఆమెకి ఏపీకి ఏం సంబంధం? ఏపీ కాదు ఆమె. అండ్ మోర్ ఓవర్ వైసీపీలో లేదు ఆమె. మొన్నటి వరకు వైసీపీ వైఎస్ఆర్టీపీ షర్మిలకి సపోర్ట్ అంది తెలంగాణలో. నా తెలంగాణ ఇక్కడ షర్మిలకి సపోర్ట్ చేస్తున్నా అంది. తీరా ఆమె గురించి చెక్ చేసుకుంటే ఆమె పనికి మలిన దిక్కుమలిన యాప్లు కూడా ప్రమోషన్ ఇచ్చింది. అంటే డబ్బులు ఇస్తే చాలు ఏదైనా సరే చేస్తాను అన్నట్టుగా ఉంది ఈమె. సో ఇక్కడ వైసీపీ మరి ఎంత డబ్బులు ఆఫర్ చేశారో మరి ఏంటో మనకు తెలియదు, కానీ డబ్బుల కోసం ఆశపడి వచ్చి ప్రచారం చేసింది ఈ యాంకర్ శ్యామల. ఖచ్చితంగా ఈమె కూడా ఎంత ఇచ్చి ఉంటారు కుమారి అంటే, నేను కాదనట్లా, కానీ తన ఊరి కోసం వచ్చింది, తన రాష్ట్రం కోసం వచ్చింది. ఎంత డిఫరెన్స్ చూడండి. సో నేనేది అదే అండి, ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, మనం ఏదైనా ఒక పని చేస్తున్నామంటే అందులో ఎథిక్స్ అనేవి ఉండాలి. డబ్బుల కోసం చేస్తున్నా, కమర్షియల్గా చేస్తున్నా, ఎథిక్స్ అనేవి ఉండాలి. ఇక్కడ కుమారి అంటే ఎథిక్స్ ఫాలో అయింది, యాంకర్ శ్యామల ఏం ఫాలో అయింది అంటే మీ చాయిస్.